విరుద్ధంగా వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న వాలంటీర్లు సో పైన ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవడం ప్రారంభించింది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కాకపోయినా కొంతమంది వైసీపీ అనుకూల ప్రచారంలో భాగస్వాములు అవుతా ఉన్నారు ఇది చాలా బాధాకరం మేము పదే పదే చెప్తా ఉన్నాం వాలంటీర్ల వ్యవస్థను మేము వచ్చిన తర్వాత కూడా రద్దు చేయము మిమ్మల్ని ఇంకా బాగా చూసుకుంటాం మీరు పార్టీలకు అతీతంగా ప్రభుత్వ ప్రతినిధులుగా నిష్పక్షపాతంగా పనిచేయండి దయచేసి వైసీపీ నాయకుల ప్రలోకాలతో వాళ్ళ ఒత్తిళ్లతో తలుకి తప్పు చేస్తే మిమ్మల్ని ఎవరూ కాపాడలేరని కూడా మేము పదే పదే వాళ్ళని చెప్తా వస్తా ఉన్నాం అయినా కొంతమంది తీరు మార్చుకోకుండా ఇక్కడ రాయదర్గంలో అయితే మెట్టుగోవిందెడ్డి ప్రచారంలో కొంతమంది మెట్టు గోవిందరెడ్డి కొడుకు విశ్వనాథ్ ప్రచారంలో ప్రచారంలో మరికొంతమంది పాల్గొని పాల్గొని ఓటర్లను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేశారు దానిపైన పత్రికల్లో వార్తలు రావడం ఆ వార్తలను ఎన్నికల సంఘం సీరియస్గా పరిగణించి సంబంధిత అధికారుల నుంచి నివేదికలు జరిపించుకొని ఇప్పటికీ ఎనిమిది మందిని ఒక రాయదుర్గం నియోజకవర్గంలోనే సస్పెండ్ చేయడం జరిగింది నలుగురు వాలంటీర్లు నలుగురు స్టోరీ డీలర్లు ఈ ఎనిమిది మంది వాళ్ళ ఉపాధి అవకాశాలను పోగొట్టుకున్నారు ఎందుకు ఈ రకంగా ఏకపక్షంగా పనిచేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం దయచేసి ఇప్పటికైనా వాలంటీర్లకు స్టోర్ డీలర్లకు ఎవరైతే ప్రభుత్వ పనుల్లో బాధ పంచుకుంటున్నారో వాళ్ళందరికీ మేము ముప్పలిత హస్తాలతో కోరుకునేది ఒకటే దయచేసి మీరందరూ నిష్పక్షపాతంగా పనిచేయండి వైసీపీ ప్రచారంలో పాల్గొనొద్దండి వైసీపీ అభ్యర్థులకు అనుకూలంగా దయచేసి పని చేయొద్దండి చేస్తే ఆ పరిణామాలకు మీరే బాధ్యవుతారు మిమ్మల్ని ఎవరు కాపాడలేరు వైసీపీ నాయకులు వాలంటీర్లను వదులుకో వాడుకొని వదిలేస్తారు తప్ప ఎక్కడా కూడా వాళ్ళకి ఎంత నిలబడే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పటికైనా వాలంటీర్లు సోడీలర్లు వీళ్ళందరూ కూడా నిస్పక్షంగా నిర్వర్తించాలని కోరుకుంటా థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి